ఏదైతే anil kumar yadav గారు సిద్ధం సభలో నారా లోకేష్ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా దూషిస్తూ కూడా దమ్ముంటేరా తేల్చుకుందామని చెప్పేసి, ఒక అమ్మకి అబ్బకు పుట్టుంటే ఇక్కడికి వచ్చి చూడు మా కార్యకర్తలు వచ్చారో మేము గ్రాఫిక్స్ సెట్ చేసాము అని చెప్పేసి ఇలాంటి సవాళ్ళు చేస్తూ కూడా ఆయన తిడుతూ ఉన్నారు. మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు?
ప్రజలందరికీ నమస్కారం అండి. anil Kumar Yadav అనేవాడు అసలు బీసీ కుటుంబంలో ఎందుకు పుట్టాడని ఒక బీసీ బిడ్డగా నేను యాదవ్ కుటుంబంలో పుట్టాను, యాదవ్ కుటుంబ ఆడపడుచునండి. ఈడు ఎందుకు మా యాదవ్ కుటుంబంలో పుట్టాడని సిగ్గేస్తూ ఉండండి, తూ తూ అని ఊస్తూ ఉన్నారు ఈరోజు బీసీ కుటుంబాలు కానివ్వండి, ముఖ్యంగా యాదవ్ కుటుంబాలు కానీ. ఎవడన్నా నిజంగా ఒక అబ్బకి అబ్బకు ఆ అమ్మకి పుట్టినడైతే ఇలాంటి మాటలు మాట్లాడతాడండి? లోకేష్ బాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నేత, ఒక మంచి మనిషి, మహానుభావుడు కడుపులో, చంద్రబాబు నాయుడు గారు కడుపులో పుట్టినటువంటి మంచి మనసున్న యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అలాంటి ఆయన్ని పట్టుకుని ఎక్కడా కూడా బూతులకు దారి చూపని నాయకుడు లోకేష్ బాబు గారు, ఎక్కడా కూడా ఎవరిని కించపరుస్తూ మాట్లాడే నాయకుడు లోకేష్ బాబు గారు. అలాంటి లోకేష్ గారి గురించి పిచ్చి పిచ్చి కూతలు అమ్మకి అబ్బకు పుట్టావని అడుగుతాడు. తూ నీ బతుకు చెడ, ఎందుకు బతుకుతా ఉన్నావురా ఈరోజు నువ్వు anil kumar yadav? ఏం పీకావు నువ్వు? నువ్వు ఒక అమ్మకి అబ్బకు పుట్టోడు అయితే నువ్వు నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నావు, పోలవరం ప్రాజెక్ట్ చేస్తానని నువ్వు అసెంబ్లీలో తొడగొట్టిన నా కొడుకు నువ్వు తొడగొట్టావు. ఈరోజు తొడ బద్దలైపోయిందా? కనీసం నీటిపారుదల శాఖగా ఉండి ఎక్కడైనా ఏ ప్రాజెక్టుకైనా నీళ్ళు తెచ్చావా? ఏ పొలానికైనా నీరు అందించావా? ఏ కుటుంబానికైనా మంచినీరు అందించావా? నువ్వు ఒక మంత్రిగా ఉండి ఏ వేలుగా పెట్టావని అడుగుతా ఉన్నాను. నువ్వు దానికి అర్హుడే కాదని మంత్రి పదం సగంలోనే తీసేసిన పరిస్థితి నీది. ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు నెల్లూరులో, ఎక్కడైనా సరే నువ్వు నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేసావా? బెట్టింగ్లు కాసుకోవడానికే నువ్వు విజయవాడ వచ్చి నువ్వు హోటల్లో కూర్చొని బెట్టింగ్లు ఆడుకోవడానికే నీకు టైం సరిపోవట్లా, క్రికెట్ బెట్టింగ్స్లు ఆడడానికే నువ్వు టైం సరిపోవట్లా, ప్యాకెట్ బెట్టింగ్స్ ఆడి ఆడిపించడానికి నీకు టైం సరిపోవట్లా. నువ్వు ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేసిన పరిస్థితి నీకు గుర్తుందా? ఆడబిడ్డల జీవితాలతో ఆడుకునే వాళ్ళు మీరు, ఊర కుక్కలు మీరు, రోడ్డు మీద తిరిగే ఆంబోతులు మీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానీ అనే స్థాయి నీదా? బే అంటా ఉన్నావు, నువ్వు ఎవడివిరా? నువ్వు అట్లా మాట్లాడుతూ ఉన్నావంటే ఒక ఆడదాన్ని నాకే కడుపు రగిలిపోతా ఉందంటే నిన్ను అసలు మీ అమ్మ ఎట్లా కనిందని అడుగుతా ఉన్నాను. నువ్వు నిజంగా ఒక అబ్బకి పుట్టినోడు అయితే ఇలా మాట్లాడతావా? రాబే అంటున్నావు. నువ్వు ఒక మంత్రి అయ్యుండి, ఒక ఎమ్మెల్యే అయ్యుండి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తారో చేస్తున్నావు ఈరోజు. అలాంటోడు నువ్వు బే అనొచ్చా? సిద్ధం సభలో కొన్ని లక్షల మంది ఉంటారని మీరు ట్రోల్ చేస్తా ఉన్నారు కదా, ఆ లక్షల మందిలో నువ్వు బే అనొచ్చా? ఏం చదువుకున్నావు? నీ సంస్కారం ఏం ఏడుస్తా ఉంది?
సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందా? డ్రోన్ ఎగిరేయాల్సిన అవసరం మాకేముంది? మీ డ్రోన్ ఎగిరేస్తే మీ జ జనం సప్పుడు వింటే గుండె ఆగిపోతుందా చంద్రబాబు నాయుడు గారిది? కొన్ని లక్షల గుండెల్లో నిలిచిపోయే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కొన్ని లక్షల గుండెల్లో చిరకాలం ఉండిపోయే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అలాంటి వాళ్ళ చప్పుడు వింటే గుండె ఆగిపోతుంది అంటా ఉన్నావు. అలాంటి గుండెలు నిలబెట్టే కుటుంబం నుంచి వచ్చారు రా లుచ్చా. నువ్వు పిచ్చి పిచ్చి కూతలు కూస్తా ఉంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా అని, ప్రజలు ఉన్నారు కదా అని, మీ నాయకులు ఉన్నారు కదా, నువ్వు పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే దగ్గరలోనే మోటాముల సర్ది నేను ఇంటికి పంపించే బాధ్యత తీసుకుంటారు. నువ్వు ఏం ఏడ్చావో, నువ్వు ఏం అభివృద్ధి చేసావో నువ్వు అది ఏడవాలి. కానీ నువ్వు పిచ్చి పిచ్చిగా పిచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నావు ఈరోజు. బే ఏంట్రా, చదువుకున్నావా? నీకు సంస్కారం ఉందా? జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నావు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా కారు కూతలు కూడా మీరెందుకు కూస్తా ఉన్నారు కారు కూతలు? జగన్మోహన్ రెడ్డి ఒక నీచమాలినోడు, వాడి దగ్గర పనిచేసేవాళ్ళు అంతకన్నా నీచులు, అంతకన్నా దుర్మార్గులు, అంతకన్నా ఎదవలు. సన్ చదువు సంధ్య లేనోళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు, చదువు సంధ్య లేనోళ్ళు ఈరోజు మినిస్టర్లు. దేనికి అర్హులు కానోళ్ళు మా ఆంధ్ర రాష్ట్రం, మా కర్మగాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం పరిపాలన మీ చేతిలో పెట్టేశారు. ఈరోజు బే అంటారు, ఏదైనా అంటారు. ఈరోజు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. రానున్న రోజుల్లో గట్టి బుద్ధి చెప్తారు ప్రజలు కూడా. ఎవరినైతే బే అన్నావో, ఒక అమ్మకి అబ్బకి కడుపులో పుట్టాడని అడుగుతా ఉన్నావో, ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్క సమాధానం చెప్తాం. అసలు అమ్మకి అబ్బకి పుట్టడం ఏంటో నాకు అర్థం కాదు. ఒక మంచి మనసున్న మహారాజు చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరమ్మని దేవతలా కొలుస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అలాంటి వాళ్ళని పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే లోకేష్ బాబు గారు పోటీ చేసే ఏరియాలు నువ్వు పోటీ చేయి, నువ్వు లోకేష్ బాబు గారి మీద గెలు. అది చేత కాదు ముష్నా కొడుకులు ఎవరికి కూడా అంత దమ్ము కానీ ధైర్యం కానీ ఎవరికి లేదు. ఈ రోజు మాత్రం పిచ్చి పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. అసలు వాళ్ళని తట్టుకునే శక్తి కానీ, వాళ్ళని ఓడించి మీరు గెలిచే సత్తా కానీ మీకుందా? చెమటలు మీరందరూ ఒక సన్నాసులు, ఒక ఎదవలు, ఒక పనికి మాలిన నీచ నికృష్టులు మీరు. మీకు ఈరోజు ఎవడన్నా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా? నెల్లూరులో కొడితే ఈరోజు ఇక్కడ నరసరావుపేటలో పడ్డావు, ఇక్కడికి మంగళగిరికి తొంభై కిలోమీటర్లే. నిజంగా నువ్వు నిజంగా ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టుంటే లోకేష్ గారితో పోటీ చేయి, లోకేష్ గారిని ఓడించి నువ్వు గెలు. మాట్లాడామంటే మాట్లాడామో కాదు, నోరు అద్దదుపులో పెట్టుకో, నాలిక చీరేస్తాం గుర్తుపెట్టుకో. నాలిక పదునుగా ఉందేమో, మా కత్తి అంతకన్నా పదునుగా ఉంటుంది. మా చేతులే చాలు, కత్తుల్లా పనిచేస్తాయి. పట్టి ఏ బద్ద కాబద్ద చీరేస్తాం, గుర్తుపెట్టుకో. ఏంట్రా వాగుతా ఉన్నావు బొంగురు గొంతేసుకొని, ఒక గాండ్రు కప్పలే నీ మొహం వేసుకొని? నిజంగా ఒక మనిషిలా ఉన్నావా నువ్వు? ఎక్కడైనా నువ్వు మనిషిలా కనిపిస్తా ఉన్నావా? అసలు యాదవ్ కుటుంబంలో ఎట్లా పుట్టావు నువ్వు? నీకులాగా ఒక యాదవ్ కుటుంబంలో పుట్టిన సిగ్గుపడతా ఉన్నా నేను. ఒక యాదవ్ కుటుంబంలో పుట్టినోళ్ళు కూడా ఎక్కడైనా శ్రీకృష్ణరాజ వంశంలో పుట్టినోళ్ళు ఎవరు కూడా నీకులాగా ఎవడు మాట్లాడరా బాబు. నిజంగా నువ్వు యాదవ్ కుటుంబంలోనే పుట్టావని మాకు డౌట్ వస్తూ ఉంది. దీంట్లో ముఖ్య కారకుడు పిల్ల సజ్జల, సజ్జల కొడుకు దీనికి ముఖ్య కారకుడు. ఈరోజు ఆ పాప ఏదో మొన్న ఒక సొంత ఇంటి కల నెరవేరిందని ఆమె ఏదో అమ్మఒడి గురించి మాట్లాడితే నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, ఐదు సంవత్సరాలు ఇచ్చాడని చెప్తా ఉంటే అట్లా కాదా ఇట్లా అని చెప్పారే కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేయడం కానీ వీడియోలు ఉంటాయి, డిలీట్ చేయడం కూడా చేయరు. మాకంత అవసరం కూడా లేదు, మాకంత భయం కూడా లేదు. మేము ఏ ఆడపిల్లని కూడా కించపరచము. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, రౌడీయిజాలు, ముఖ్యంగా రేపులు జరిగాయంటే ఈ దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, మినిస్టర్లే ముఖ్యంగా ఆడబిడ్డల జీవితాలతో, ఆడబిడ్డల శరీరాలతో ఆడుకున్నటువంటి నీచులు. అలాంటి వాళ్ళు ఈరోజు సజ్జల కుమారుడే కేవలం దీనికి ముఖ్య కారకుడు. రైల్వే స్టేషన్లో ఆ పిల్లని నిజంగా ఆ పిల్లని తోసేసిన ఇద్దరు వ్యక్తులు సజ్జల కొడుకు సంబంధించిన వాళ్ళే, సజ్జల చేయించిందే. కేవలం శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు శవాలతో రాజకీయాలు చేసేది వైసీపీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. అంతకుముందు రాజకీయాల్లోకి రావడానికి ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు తండ్రి శవాన్ని పక్కన పెట్టుకున్నాడు. అధికారంలోకి రావడానికి బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకున్నాడు. గొడ్డలతో బాబాయ్ అంటే తండ్రి తర్వాత తండ్రి అంతటి చంపించాడు. నిజంగా తప్పకుండా వీడికి మాత్రం జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ బాబాయ్ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు ఉసురు తప్పకుండా తగులుతుంది. నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడు. ఈరోజు ఆ బిడ్డకి చిన్న చిన్న పసిబిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డలు, ప్రాణం తరుక్కుపోతా ఉంది, ఏడుపోస్తా ఉంది. అలాంటిది ఆ బిడ్డకి చిన్న పిల్లలు ఉన్నారని కూడా ఆలోచించకుండా ఆ పిల్లది చిన్న వయసు, ఇంకా ఎంతో అనుభవించాల్సిన వయసు ఆ పిల్లది, అలాంటి బిడ్డను పొట్టన పెట్టుకొని ఈరోజు మళ్ళా ఎలక్షన్ స్టార్ట్ అయింది కదా, మళ్ళీ అధికారంలోకి రావాలని ఒక ఆడబిడ్డ శవంతో ఆడుకుంటా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల ఆడబిడ్డ శీలాలతో ఆడుకున్నదే కాక అధికారం కోసం ఆడబిడ్డ శవాలతో ఆడుకుంటా ఉన్నారు. ఈ మహిళా కమిషనర్ ఎంతో మంది చచ్చిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి తాకిడికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి మహిళల మీద రేపులు, దాడులు మొత్తం కూడా ఏ రోజు కూడా స్పందించలేదే. ఉటామని ఈ రోజు ఎందుకు వెళ్ళింది గీతాంజలి శవం దగ్గరికి? విడదల రజని ఉంది. అక్కని ఏడిపించొద్దు అని చెప్తే ఒక గౌడు అమర్నాథ్ అతను పెట్రోల్ పోసి చంపేస్తే కనీసం పరామర్శించడానికి కూడా వాళ్ళ ఇంటికి ధైర్యం చెప్పడానికి కూడా వెళ్ళలేదేమో. ఈరోజు తగుదునమ్మా అంటూ కట్టు బొట్టేసుకొని ఊగులాడుకుంటూ వెళ్ళింది. ఏ ఈరోజు గీతాంజలి ఒక మహిళ, మీరు చంపేసి ఆ బురద మీ మీద అంటకుండా తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద చల్లడానికే శవాల మీద మీరు రాజకీయాలు చేస్తూ అప్పుడంతే బాబాయి శవాన్ని నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. ఈరోజు ఈ పాపని చంపేసి తెలుగుదేశం మీద అంటిస్తా ఉన్నారు. సిగ్గు లేదా మీకు? జగన్మోహన్ రెడ్డి ఇంత దిగజారిపోతాడా? ఆడబిడ్డల శవాలతో రాజకీయాలు చేస్తా ఉన్నాడు. సిగ్గు శరం ఎక్కడైనా? నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నీకు భార్య ఉంది, ఎట్టాకో తల్లి చెల్లి నీకు లెక్కలో లేరు, వాళ్ళు ముందే కనిపెట్టారు. నువ్వు ఒక రావణాసురుడివి, ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేసాడు, నా భర్తని పొట్టన పెట్టుకుంది కూడా వీడే, వాళ్ళ వాళ్ళ చెల్లి సునీతమ్మ నా తండ్రిని పొట్టన పెట్టుకుంది కూడా అట్లాగే, విజయమ్మ నా భర్తని పొట్టన పెట్టుకుంది కూడా వీడేనేమో, వీడు రాజకీయాల్లో రావడం కోసం కన్న తండ్రిని చంపేశాడేమో. ఈరోజు ఆమె భయపడిపోయి చెల్లితో పాటు తలదాచుకోవడం చెల్లింట్లో ఉంటా ఉంది. తూ నీ బతుకు జడ, సిగ్గనిపించట్లేదా? ముఖ్యమంత్రి భార్య, ముఖ్యమంత్రి తల్లి ఈరోజు ఒక ఆడబిడ్డ ఇంట్లో తలదాచుకోవాల్సి వస్తుంది, అల్లుడింట్లో బ్రతకాల్సి వస్తుంది. ఎందుకు సిగ్గులేదు నీకు? నువ్వు ఒక తల్లికి న్యాయం చేయలేనోడివి, ఒక చెల్లికి న్యాయం చేయలేనోడివి, తల్లికి పట్టి అన్నం పెట్టలేనోడివి, తల్లికి గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వలేనోడివి. ఈరోజు నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏం మేలు చేస్తావు? ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల్ని ఎక్కడ ఉద్ధరిస్తావు? ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలకి ఏమి హామీ ఇస్తావు? ఏమి భరోసా ఇస్తావు? ఏమి రక్షణగా ఉంటావు? నీ కుటుంబ సభ్యులకే రక్షణ లేదు. నీ సొంత చెల్లి, నీ బాబాయ్ కూతురు సునీతమ్మ నీకు ఓటేద్దని చెప్తా ఉంది. నువ్వు ఎంత దౌర్భాగ్యుడివో ఆలోచించు, ఎంత దుర్మార్గుడివో ఆలోచించు, నువ్వు ఎలాంటి సైకో శాడిస్ట్ వేదవో ఆలోచించాలి. కాబట్టి మీరు చేసిన తప్పులని తెలుగుదేశం పార్టీ మీద రుద్దాలని చూస్తే దీనికి ఎవడు మూల కారకుడో, ఎవడు చేయించాడో, ఆ పాపని రైల్వే ట్రాక్ నుంచి తోసిన ఇద్దరిని, ఇది చేసిన ముఖ్య కారకుడు సజ్జల కొడుకే అని నేను ఒక మహిళగా చెప్తా ఉన్నాను. ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడితే భగవంతుడు చాలా గొప్పోడు, దేవుడు ఎప్పుడు మంచి పక్షానే ఉంటాడని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరిని కూడా వదిలిపెట్టం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. గీతాంజలి కుటుంబానికి అట్లాగే తనకు పుట్టిన ఇద్దరు ఆడబిడ్డలకి న్యాయం చేస్తాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఎవడి అంతు ఎవరిని వదిలిపెట్టం. ఆ బిడ్డ ప్రాణాలు బలి తీసుకున్న ప్రతి ఒక్క ఎవరిని ఎవరంటే ఎవరిని వదిలిపెట్టము. ఎవరినైనా జైల్లో ఊసలు లెక్కబెట్టే రోజు దగ్గరలోనే ఉందని, అందరిని ఎవరి దాడికి ఇచ్చేసే రోజు దగ్గరలో ఉందని హెచ్చరిస్తా ఉన్నాను.